కెమెరాలు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే పబ్లిక్కి దయచేసి మా కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. డయల్ 100కి కావచ్చు, 112కి కావచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ మేము నోట్ చేసుకుంటాము. మీ రిక్వెస్ట్ని బట్టి ఎన్ని సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవాలి అన్న దాంట్లో మా పోలీస్ టీం కూడా గైడ్ చేస్తారు. అది కూడా బల్క్లో ఎవరైనా కొనడానికి వచ్చినప్పుడు ఆ పర్టికులర్ సీసీటీవీ కంపెనీస్తో మాట్లాడి ఏదైనా డిస్కౌంట్ ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. తర్వాత ఒక అడ్వాంటేజ్ పోలీసులతోటి మీరు కొలాబరేట్ చేసుకొని మీరు చేస్తే అడ్వాంటేజ్ ఏమంటే, మీరు ఆ ఫీడ్ని కూడా మా కంట్రోల్ రూమ్కి ఇస్తే మీరు మళ్ళీ ఇంటికి వచ్చి చూసుకొని దాని తర్వాత మీరు డిటెక్ట్ అయ్యి అప్పుడు సీసీటీవీ కెమెరా ఎతకాల్సిన అవసరం ఉండదు. అదే ఫీడ్ లైవ్ ఫీడ్ ఉండి ఏదైనా ఇట్లాంటి బర్గ్లరీ జరుగుతుంది అంటే ఇమీడియట్లీ మా పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా మీరు ఇంటిమేట్ చేయకముందే మరి రెస్పాండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఈ సీసీటీవీ కెమెరాలు ఎలా అమర్చుకోవాలన్నది కూడా పోలీస్ టీం గైడ్ చేయగలుగుతుంది. చాలాసార్లు ఏం చేస్తాం మనము, మన ఇంటి ద్వారానికే సీసీటీవీ కెమెరా పెట్టుకుంటాము. వచ్చిన వాడు ముసుగు వేసుకొని వస్తాడు. రోడ్డు గురించి, రోడ్డు మనకి పబ్లిక్ ప్రాపర్టీ కదా అని చెప్పి రోడ్డు మీద మనం కెమెరా ఎప్పుడు పెట్టము. కానీ రోడ్డు మీద కెమెరా ఎందుకు ముఖ్యంగా పెట్టుకోవాలి? వీడు ముసుగేసుకున్నా కూడా వాడు వచ్చే వెహికల్ కానీ ఇంకొకటి కానీ గుర్తించి అంతకుముందు ఎవరైనా రెక్కీ చేస్తున్నారా ఏంటి అని రకరకాల క్లూస్ దొరుకుతాయి. అది పోలీస్కి ఐడియా ఉంటుంది. పబ్లిక్లో కూడా మాకు కూడా అవన్నీ ఎలా పట్టుకున్నాం అనేది షేర్ చేసుకోవడం ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే అట్లాంటివి ఎలా పట్టుకున్నామని మేము షేర్ చేసే కొద్దీ అవి వాళ్ళు కూడా దొంగలు రకరకాలుగా మారుస్తున్నారు. కాబట్టి పోలీస్ టీం వచ్చి ఏ టైం ఏ రకంగా యాంగిల్లో మీరు సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుంటే మీకు మీ ప్రాపర్టీకి సేఫ్టీ ఉంటుందని గైడ్ చేస్తారు. కాబట్టి మీకు ఎవరికైనా ఈ సీసీటీవీ అమర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, బిజినెస్ అసోసియేషన్స్ కూడా కాల్ ఇస్తున్నాము. మీరు అందరూ కలిసి మీరు సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే అసోసియేషన్స్ ద్వారా ముందుకు వచ్చి మీరు కన్సర్న్ ఎస్హెచ్ఓస్తో కోఆర్డినేట్ చేసుకొని ఆ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. దాంట్లో రకమైన ఏదైనా గైడెన్స్ కావాలి, సపోర్ట్ కావాలి, ఏ రకమైన కెమెరాలు అమర్చుకోవాలి, నైట్ విజన్ ఎంత ఉండాలి, ఈ ఫ్రేమ్ రేట్ ఎంత ఉండాలి, మెగా పిక్సెల్ ఎంత ఉండాలి.
పల్లె చూస్తే మోహన్ బాబు గారు.
క్లాత్ కట్ చేద్దాం. కత్తిరి కావాలి.
అంతా వెండే కనపడుతుంది.
ఫ్లడ్స్ గిడ్స్ అన్నింటిలో బాగా చేసి
ఇలా వచ్చింది బాబు.
Sir first sir, చాలా స్పీడ్ సార్ డిఎస్పీ సార్. అవును సార్, చాలా స్పీడ్ సార్ ఆయన.